అక్షయ తృతీయ మనకు మే 10న శుక్రవారంతో కలిసి వచ్చింది. అలాంటి అక్షయ తృతీయ నుంచి ఈ నాలుగు రాశుల వారికి పట్టిందల్లా బంగారంగా మారిపోతుంది. వారి అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. వారి చేపట్టిన పనులలో సాధించడం అనేది జరుగుతుంది. కాబట్టి అక్షయ తృతీయ రోజున ఈ పవిత్రమైన పండుగ ప్రతి సంవత్సరం వైశాఖ శుక్లపక్షంలోని మూడవ రోజున జరుపుకుంటారు. ఈ సంవత్సరం పండుగ మనకు 2024 మే 10వ తేదీన శుక్రవారంతో కలిసి వచ్చింది. అక్షయ తృతీయ అంటేనే చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారు. మన హిందూ సాంప్రదాయాల ప్రకారం ఈ రోజున చేసే దానాలు, స్నానాలు, యజ్ఞాలు, జపాలు మొదలైనవి చాలా శుభప్రదంగా భావిస్తారు. అక్షయ తృతీయ రోజున వివాహం, నిశ్చితార్థం, గృహప్రవేశంతో సహా అన్ని రకాల శుభకార్యాలను ఎటువంటి శుభ సమయం లేకుండా చేసుకోవచ్చు. సత్యయుగం, త్రేతాయుగం అక్షయ తృతీయ నుండి ప్రారంభమైంది. ద్వాపరయుగం ఈ రోజుతో ముగిసింది. ఆ తరువాత కలియుగం కూడా అక్షయ తృతీయ నుండి ప్రారంభమైందని మన పురాణాల్లో చెప్పబడింది. అక్షయ తృతీయను యుగాది తిథి అని కూడా అంటారు. అక్షయ తృతీయ రోజున బంగారాన్ని పెద్ద ఎత్తున కొనుగోలు చేయాలని ప్రతి ఒక్కరూ నమ్ముతూ ఉంటారు. ఈరోజు బంగారు కొనడం వల్ల శుభప్రదంగా భావిస్తారు. ఈరోజు బంగారాన్ని కొనుగోలు చేయడం వెనుక గల కారణాలు గురించి మన ఛానల్లో తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్లో అయితే ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అక్షయ తృతీయ రోజు ప్రతి ఒక్కరూ తమ సామర్థ్యం మేరకు బంగారం, వెండి కొంటారు. మత విశ్వాసాల ప్రకారం ఈ రోజున బంగారాన్ని కొనుగోలు చేయడం వల్ల ఇంట్లో సంపద, ఆనందం, శ్రేయస్సును తెస్తుందని నమ్ముతూ ఉంటారు. అంతేకాకుండా అక్షయ తృతీయ రోజున బంగారం కొనుగోలు చేయడం వల్ల ఇంట్లో డబ్బుకు ఎలాంటి లోటు లేకుండా ఉంటుందని అక్షయ తృతీయ రోజున ప్రతి ఒక్కరూ బంగారాన్ని కొనుగోలు చేస్తారు. ఈ రోజున బంగారు కొనుగోలు చేయడం ద్వారా మీరు ఏడాది పొడవునా ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోవాల్సిన అవసరం ఉండదని మన పండితులు చెబుతున్నారు. అక్షయ తృతీయ రోజు బంగారు కొనడం వల్ల సంపద, కీర్తి పెరుగుతుందని చెబుతున్నారు. అక్షయ తృతీయ రోజున కుబేరుడుగా లక్ష్మీదేవిని పూజిస్తారు. ఎందుకంటే అక్షయ తృతీయ రోజున కుబేరుడు నిధిని పొందడాన్ని మన పురాణాలు చెబుతున్నాయి. అలాగే అక్షయ తృతీయ రోజున బంగారం, వెండి, మట్టి పాత్రలు, ఇత్తడి లేదా రాగి పాత్రలు మొదలైన వాటిని కొనుగోలు చేస్తూ ఉంటారు. అంతేకాదు, అక్షయ తృతీయ రోజున బంగారం కొనలేకపోతే ఈ పవిత్రమైన రోజున మీరు బీన్స్, బియ్యం, గోధుమ పిండి, ముఖ్యమైన నెయ్యి కొనుగోలు చేయడం కూడా మంచిదే. ఈ రోజులలో అందరూ బంగారాన్ని కొనుగోలు చేయడం అనేది వీలు కాదు కాబట్టి ఇలా గోధుమలు, బియ్యం పిండి ఇవి కొనుగోలు చేసినా సరిపోతుంది. అక్షయ తృతీయ రోజున కొనకూడని కొన్ని వస్తువులు ఏంటంటే, అక్షయ తృతీయ రోజున ప్లాస్టిక్, అల్యూమినియం లేదా స్టీల్, ఇనుము మొదలైన వాటితో తయారు చేసిన పాత్రలు, వస్తువులను కొనుగోలు చేయకూడదని మన పండితులు చెబుతున్నారు. ఇలా చేయడం వల్ల రాహు ప్రభావం ఎక్కువగా ఉండి ఇంట్లో దరిద్రాన్ని దారి తీస్తుంది. కాబట్టి అక్షయ తృతీయ రోజున ఇలాంటి వస్తువులు అనేది ఖచ్చితంగా కొనుగోలు చేయకూడదు. ఇలాంటి పవిత్రమైన రోజు నుంచి అంటే అక్షయ తృతీయ నుంచి ఈ నాలుగు రాశుల వారికి వారి దశ అనేది తిరిగిపోతుంది. పట్టిందల్లా బంగారంగా మారిపోతుంది. మేషరాశికి ఈ నెల రోజుల కాలంలో అంచనాలకు మించి సంపద కలిసి వచ్చే అవకాశం బాగా ఉంటుంది. కొద్ది ప్రయత్నంతో ఎటువంటి ఘన కార్యక్రమైనా సాధించగలుగుతారు. మనసులోని ముఖ్యమైన కోరికలు నెరవేరటానికి ఈ అక్షయ తృతీయ రోజు నుంచి శుభ సమయం బాగా అనుకూలంగా ఉంటుంది. ఈ ప్రయత్నం తలపెట్టిన సునాయాసంగా నెరవేరుతుంది. ఆశించిన శుభవార్తలు వినడంతో పాటు ఆశించని శుభ పరిమాణాలు చోటు చేసుకుంటాయి. విలాస జీవితం అనేది గడుపుతారు. అలాగే రెండో రాశి తులారాశి వారికి దాదాపు ప్రతి గ్రహం అనుకూలంగా ఉన్నందువల్ల తప్పకుండా మహాలక్ష్మి కరుణ కటాక్షాలు వారికి అక్షయ తృతీయ నుంచే లభిస్తాయి. ఆదాయం పెరగడం, లాభాలు రాబడి వృద్ధి చెందడం, ఆస్తి కలిసి రావడం, ఆస్తి విలువలు పెరగడం, ఆర్థిక లావాదేవీలు సత్ఫలితాలను ఇస్తుంది. ఉన్నత స్థాయి వ్యక్తులతో లాభదాయక ఉపకరమైన పరిచయాలు ఏర్పడతాయి. ఆకస్మిక ధనలాభానికి బాగా అవకాశం ఉంది. ఆరోగ్యం, భాగ్యం కూడా కలుగుతుంది. ఇకపోతే మూడవ రాశి మిథున రాశి. ఈ రాశి వారికి ఇష్టకార్యసిద్ధి యోగం 100కి 100 పాళ్ళు వర్తించే అవకాశం ఉంది. ఆర్థిక స్థితి బాగా మార్పు చెందుతుంది. అనేక మార్గంలో ఆదాయం పెరిగే అవకాశం ఉంది. పెండ్లి, ఉద్యోగ ప్రయత్నాలు తప్పకుండా విజయవంతం అవుతాయి. జీవనశైలి పూర్తిగా మారిపోయే అవకాశం ఉంది. ఉద్యోగంలో జీతభత్యాల భాగం పెరుగుతుంది. వృత్తి వ్యాపారంలో లాభాలు అంచనాలకు మించి పెరుగుతాయి. కాబట్టి అక్షయ తృతీయ రోజున ఈ మిథున రాశికి బాగా కలిసి రావడం అనేది జరుగుతుంది.
నాలుగో రాశి వృషభ రాశి వారికి ఈ అక్షయ తృతీయ రోజు నుంచి లక్ష్మీ యోగం వల్ల సిరి సంపదలు వృద్ధి చెందే అవకాశం బాగా ఉంటుంది. కొద్ది ప్రయత్నంతో వీరి జీవన శైలి మారిపోతుంది. విలాసవంతమైన జీవితం గడుపుతారు. భోగభాగ్యాలు వీరి సొంతమవుతాయి. మనసులోని ముఖ్యమైన కోరికలు నెరవేరుతాయి. ఆదాయపరంగా దైవ అనుగ్రహం పుష్కలంగా లభిస్తుంది. ఏ ప్రయత్నం తలపెట్టినా సఫలం అవుతుంది. ఉద్యోగాలు, నిరుద్యోగాలు జీవితాల్లో ఆశ్చర్యకరమైన శుభ పరిమాణాలు చోటు చేసుకుంటాయి. కాబట్టి ఈ నాలుగు రాశుల వారికి అక్షయ తృతీయ రోజున బాగా కలిసి వస్తుంది. వీరు చేపట్టిన పనులలో అన్నీ దాంట్లో విజయాన్ని సాధిస్తారు. కాబట్టి ఈ రాశులు వారి పట్టిందల్లా బంగారంగా మారిపోతుంది. ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.